ఇది కేవలం విమానం కాదు, ఇది ఒక దేశాధినేతకు నడుస్తున్న వైట్ హౌస్. ఇది గగనతలంలో తిరిగే పాలనా కేంద్రం. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన నాయకుడు ఎగురుతున్న కోటలో ప్రయాణిస్తాడు. ఆకాశాన్ని చీలుతూ వేగంగా దూసుకెళ్తూ ఒక దేశాధినేత ప్రపంచ రాజకీయాలను గగనతలంలోనే నియంత్రిస్తాడు. అణుదాడిని తట్టుకునే శక్తి, శత్రువుల నుంచి తనను రక్షించుకునే టెక్నాలజీ, గగనతలంలోనూ పాలన చేసే సామర్థ్యం, అణుయుద్ధాలను తట్టుకునే టెక్నాలజీ, భద్రతా వ్యవస్థలు, ఇవన్నీ కలిపిన అద్భుతం. ఇది కల కాదు, ఇది సినిమాల ఊహ కాదు, ఇది నిజం. ఇదే AirForceOne, అమెరికా అధ్యక్షుడు అధికారిక విమానం, ఒక ఎగురుతున్న వైట్ హౌస్, ప్రపంచంలో అత్యంత భద్రత కలిగిన విమానం. Hello, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రపంచంలోని అత్యంత రహస్యమైన మరియు శక్తివంతమైన విమానం, ఇందులో ఎలాంటి సదుపాయాలు ఉంటాయి, భద్రతా వ్యవస్థలు ఎలా ఉంటాయి, ఇది ఎలాంటి సంక్షోభాలను తట్టుకోగలదు, దీని లోపల ఏం జరుగుతుంది, ఎలా పనిచేస్తుంది, ఇవన్నీ తెలుసుకుందాం రండి. AirForceOne అంటే ఏమిటి? AirForceOne అనేది ప్రపంచంలో అత్యంత గుర్తింపు పొందిన విమానాల్లో ఒకటి. ఇది అమెరికా అధ్యక్షుడి అధికారిక విమానం. అధ్యక్షుడు ఎప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఎయిర్ ఫోర్స్కు చెందిన ఏ విమానంలోనైనా ప్రయాణిస్తే ఆ విమానం కాల్ సైన్ ఎయిర్ ఫోర్స్ వన్గా మారిపోతుంది. కానీ సాధారణంగా AirForceOne అని మనం చెప్పుకునేది బోయింగ్ 747-200B మోడల్ ఆధారంగా రూపొందించిన రెండు VC-25A విమానాలను సూచిస్తుంది. ఇవి అత్యాధునిక సాంకేతికతో తయారు చేయబడ్డాయి. విమానంలో ఉన్నప్పుడే అధ్యక్షుడు దేశాన్ని పరిపాలించగలిగే విధంగా డిజైన్ చేయబడ్డాయి. AirForceOne చరిత్ర 1943లో ప్రారంభమైంది. అప్పట్లో ఫ్రాంక్లిన్ మొదటిసారిగా అధికారిక విమానంలో ప్రయాణించారు. అప్పటి నుంచి ప్రతి అధ్యక్షుడికి ప్రత్యేక విమాన సదుపాయం అందించడం ఆనవాయితీ అయ్యింది. ప్రస్తుతం ఉపయోగిస్తున్న VC-25A విమానాలు 1990లో సేవలోకి వచ్చాయి. అప్పటి నుండి ఇవి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు అధ్యక్ష పర్యటనలు నిర్వహించాయి. ఇది కేవలం ఒక విమానం కాదు, ఇది ఒక ఎగురుతున్న వైట్ హౌస్. సాధారణంగా ఇది ప్రత్యేకంగా మార్పు చేసిన బోయింగ్ 747-200B మోడళ్లను సూచిస్తుంది. వీటిని VC-25Aగా పిలుస్తారు. AirForceOne engineering మరియు డిజైన్ గురించి తెలుసుకుందాం. విమాన మోడల్ ఇందాక చెప్పినట్టు బోయింగ్ 747-200B.
ఆధారంగా రూపొందించిన VC-25A. పరిమాణం 70 మీటర్ల పొడవు, రెక్కల విస్తరణ 60 మీటర్లు. గరిష్ట వేగం అంటే స్పీడ్ వచ్చేసి 630 మైల్స్ పర్ అవర్, అంటే సుమారు 1014 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్లో ఇది ట్రావెల్ చేయగలదు. పరిమితి సుమారు 12,600 కిలోమీటర్లు. ఇంధనం రీఫ్యూయల్ లేకుండా ట్రావెల్ చేయగలదు. ఎయిర్ ఫోర్స్ వన్ క్రూ వచ్చేసి president, personal security, secret service agents, వైద్య బృందం, మీడియా మొత్తం 100 మందికి పైగా ప్రయాణించే వీలుంది. కాల్ సైన్ వచ్చేసి ఎయిర్ ఫోర్స్ వన్. అధ్యక్షుడు ఉన్నప్పుడు మాత్రమే దీనిని ఎయిర్ ఫోర్స్ వన్ అని కాల్ సైన్గా ఉపయోగిస్తారు. సేవా ప్రారంభం 1990లో జార్జ్ డబ్ల్యూ బుష్ అధ్యక్షతలో ఈ ఎయిర్ ఫోర్స్ వన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎయిర్ ఫోర్స్ వన్లో ఉన్న మరిన్ని బలమైన ఫీచర్స్ని మనం తెలుసుకుందాం. విమాన శరీరం బలంగా రూపొందించబడింది. ఇది బుల్లెట్లు, చిన్న పేలుళ్లను కూడా తట్టుకునేలా ఉంటుంది. అత్యుత్తమ హై ఎలివేషన్ పనితీరుతో ఇది రూపొందించబడింది. 45,000 అడుగుల ఎత్తులో కూడా విమానం సమర్థవంతంగా పనిచేస్తుంది. కార్గో ఎలివేటర్స్ మరియు ఎస్కలేటర్స్ని అమర్చబడ్డాయి. భద్రతా బృందాలు మరియు అధ్యక్షుడి అవసరాల కోసం వేగంగా లోపలికి ప్రవేశించేందుకు ప్రత్యేక గేట్లు ఉంటాయి. ఇంధన వ్యవస్థ మరియు మిడ్ ఎయిర్ రీఫ్యూయలింగ్ టెక్నాలజీ కూడా ఈ ఎయిర్ ఫోర్స్ వన్లో ఒక భాగమే. ఎయిర్ ఫోర్స్ వన్ విమానాన్ని గగనతలంలోనే ఇంధనం నింపవచ్చు. దీనివల్ల చాలా దూరం ప్రయాణించేందుకు వీలు కలుగుతుంది. ఎయిర్ ఫోర్స్ వన్కు ఒక అసాధారణమైన సామర్థ్యం ఉంది, గగనతలంలో అవసరమైనంతసేపు ఉండగలగడం. ఎయిర్ ఫోర్స్ వన్లో 2 లక్షల లీటర్లకు పైగా ఇంధనం స్టోర్ చేసే కెపాసిటీ ఉంది. బోయింగ్ KC-135 లేదా KC-46 tanker ద్వారా గగనతలంలోనే రీఫ్యూయలింగ్ చేయవచ్చు. దీనివల్ల ఇది ఎక్కడా ల్యాండ్ అవ్వకుండా అనేక గంటలు లేదా రోజులు గగనతలంలోనే ఉండగలదు. అత్యున్నత కమ్యూనికేషన్ వ్యవస్థలు ఈ ఎయిర్ ఫోర్స్ వన్లో ఉన్నాయి. ఉన్నత స్థాయి కమ్యూనికేషన్ సిస్టమ్ ఈ ఎయిర్ ఫోర్స్ వన్లో అమర్చడం జరిగింది. శాటిలైట్, రేడియోలతో కూడిన సురక్షిత కమ్యూనికేషన్ వ్యవస్థలు ఉండి అధ్యక్షుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆదేశాలు ఇవ్వగలుగుతారు. వైద్య సదుపాయాలు, భోజన తయారీ ప్రాంతం, నిద్రించేందుకు ప్రత్యేక గదులు వంటి సదుపాయాలు ఉన్నాయి. రక్షణ వ్యవస్థలు కూడా ఈ ఫ్లైట్లో పనిచేయడం జరుగుతుంది. రాడార్ జామింగ్ టెక్నాలజీ, మిజైళ్లను తప్పించేందుకు ఫ్లేర్స్, ఎలక్ట్రోమాగ్నెటిక్ పల్స్ రక్షణ వంటివి ఉన్నాయి. శత్రువుల మిజైల్ దాడుల నుంచి రక్షించేందుకు ఫ్లేర్ మరియు చాఫ్ సిస్టమ్ను ఉపయోగించడం జరుగుతుంది. రాడార్ జామింగ్ టెక్నాలజీ శత్రువులు విమానాన్ని ట్రాక్ చేయకుండా చేస్తుంది. ఎయిర్ ఫోర్స్ వన్కి ఒక ప్రత్యేకత ఉంది, ఎలక్ట్రోమాగ్నెటిక్ పల్స్ ప్రొటెక్షన్.
అంటే అణుదాడులలో కూడా విమానం పనిచేస్తుంది. AirForceOne యొక్క కమ్యూనికేషన్ సిస్టమ్ చాలా బలంగా ఉంటుంది. 87 టెలిఫోన్ లైన్లు, శాటిలైట్ కమ్యూనికేషన్. ప్రెసిడెంట్ ఎయిర్లో ఉన్నప్పుడు కూడా దేశంలోని మిలిటరీ యూనిట్లకు ఆదేశాలు ఇవ్వగలుగుతారు. ఎయిర్ ఫోర్స్ వన్లో అమెరికా అధ్యక్షుడికి ఎమర్జెన్సీగా ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఇమీడియట్లీ ఫ్లైట్లోనే వైద్య సదుపాయాలు అందించే విధంగా ఈ ఎయిర్ ఫోర్స్ వన్ని రూపొందించారు. వైద్య సదుపాయాలకు సపరేట్ క్యాబిన్ ఒకటి ఉంటుంది. ఆ క్యాబిన్లో ఆపరేషన్ టేబుల్తో కూడిన ఒక మెడికల్ బే, అత్యవసర వైద్య చికిత్స కోసం ఒక ప్రత్యేక డాక్టర్ ఎల్లప్పుడూ విమానంలో ఉంచుతారు. AirForceOne యొక్క అంతర్గత నిర్మాణం చూసుకుంటే ప్రెసిడెంట్ కోసం ప్రత్యేకమైన ఆఫీస్, మాస్టర్ బెడ్రూమ్ మరియు వాచ్ రూమ్, అధ్యక్షుడి కార్యాలయం మరియు విశ్రాంతి గది, కాన్ఫరెన్స్ రూమ్, డైనింగ్ రూమ్, సిబ్బంది మరియు మీడియా కూర్చునే ప్రాంతాలు, వైద్య గది, ఇవన్నీ కూడా ఎయిర్ ఫోర్స్ వన్లో మనకి చూడటానికి కనిపిస్తాయి. ఇక్కడ ఎయిర్ ఫోర్స్ వన్లోని ప్రతి ఫీచర్ కూడా యూనిక్గా ఉంటుంది. దాని గురించి వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొట్టమొదటిగా వచ్చేసి electromagnetic pulse EMP protection. Air force వన్కి ఈఎంపి ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అసలు ఈఎంపి అంటే ఏమిటి? ఎలక్ట్రోమాగ్నెటిక్ పల్స్ అనేది అణుబాంబు లేదా ఇతర శక్తివంతమైన ఆయుధాలు ఉపయోగించినప్పుడు ఉత్పత్తి అయ్యే ఒక రకమైన విద్యుత్ తరంగం. ఇది టెక్నాలజీపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. కంప్యూటర్లు, కమ్యూనికేషన్ వ్యవస్థలు అన్నీ పనికిరాకుండా చేస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా ఎయిర్ ఫోర్స్ వన్లో ఉన్నటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ పల్స్ ప్రొటెక్షన్ ద్వారా కమ్యూనికేషన్కి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఎయిర్ ఫోర్స్ వన్లో చెప్పుకునే ఇంకో గొప్పతనం ఏంటంటే గగనతలంలో ఇంధనం నింపడం, మిడ్ ఎయిర్ రీఫ్యూయలింగ్. ఈ ఫీచర్ వల్ల AirForceOne ఎప్పుడు ఆగకుండా గంటల తరబడి, అవసరమైతే రోజుల తరబడి కూడా గగనతలంలోనే ఉండగలదు. ఇది అత్యవసర పరిస్థితుల్లో అధ్యక్షుడికి ఎక్కడికైనా వెళ్లే సత్తాను ఇస్తుంది. ఎయిర్ ఫోర్స్ వన్లో రీఫ్యూయలింగ్ అన్నది ఎలా చేస్తుంది అన్నది తెలుసుకుందాం. ఎయిర్ ఫోర్స్ వన్లో రీఫ్యూయలింగ్ చేయడానికి ప్రత్యేకంగా రెండు విమానాలను యూజ్ చేస్తారు. బోయింగ్ KC-135 లేదా KC-46 tankers ద్వారా గగనతలంలోనే రీఫ్యూయలింగ్ అన్నది చేయడం జరుగుతుంది. ఈ విమానాలకు ప్రత్యేకంగా ఒక ట్యాంకర్ అమర్చబడి ఉంటది. AirForceOne విమానాన్ని వెనక వైపున టచ్ చేస్తూ ఒక ఇంధనం నింపడానికి పైప్ ని పంపించడం జరుగుతుంది. ఈ సమయంలో ఇద్దరు పైలట్లు అద్భుతమైన సమన్వయంతో సుమారు 600 కిలోమీటర్లు పర్ అవర్ వేగంతో గగనతలంలో పైన కలిసి కదులుతారు. ఎయిర్ ఫోర్స్ వన్ కి చెప్పుకునే ఇంకో ప్రత్యేక ఫీచర్ ఏమిటంటే ఉన్నత స్థాయి కమ్యూనికేషన్ వ్యవస్థ. అడ్వాన్స్ కమ్యూనికేషన్ సిస్టమ్ అన్నది చాలా హై అడ్వాన్స్ లో ఉంటది. శాటిలైట్ ద్వారా ప్రపంచంతో కమ్యూనికేషన్ చేయగలగడం, అత్యంత సురక్షితమైన హ్యాక్ చేయలేని కమ్యూనికేషన్ ఛానల్స్ ఈ ఎయిర్ ఫోర్స్ వన్లో అమర్చడం జరిగింది. అసలు ఈ ఎయిర్ ఫోర్స్ వన్లో ఇంత కమ్యూనికేషన్ సిస్టమ్ ఎందుకు అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే అధ్యక్షుడు ఎక్కడ ఉన్నా దేశాన్ని పరిపాలించడానికి, మిలిటరీ ఆర్డర్స్ ఇవ్వడానికి, అత్యవసర సమావేశాలు నిర్వహించడానికి ఈ టెక్నాలజీని యూస్ చేస్తారు. ఎయిర్ ఫోర్స్ వన్లో మరో ప్రత్యేకత ఏమిటంటే రక్షణ వ్యవస్థ, డిఫెన్స్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎయిర్ ఫోర్స్ వన్ పైన దాడి చేయడం చాలా కష్టం. ఎందుకంటే మిజైల్ కౌంటర్ మెజర్ అనే టెక్నాలజీని అమర్చడం జరిగింది. ఇది శత్రువు వదిలే మిజైల్ని గుర్తించి ఫ్లయర్ వదులుతుంది. ఇవి వేడి ఉత్పత్తి చేస్తూ మిజైల్ దిశ మార్చేలా చేస్తాయి. అలాగే రాడార్ జామింగ్ సిస్టమ్ కూడా ఎయిర్ ఫోర్స్ వన్లో ఉన్నది. శత్రువు రాడార్కు ఈ విమానం కనిపించకుండా చేసే జామింగ్ టెక్నాలజీ ఉంది. ఇందాక చెప్పినట్టు ఇన్ఫ్రారెడ్ కౌంటర్ మెజర్ మిజైల్ తప్పించేందుకు వేడి విడుదల చేసే ఫ్లేయర్ను వదులుతుంది. ఎలక్ట్రానిక్ కౌంటర్ మెజర్స్ సిగ్నల్స్ను తప్పుడు దిశలో పంపడం ద్వారా మిజైల్స్ను తప్పుడు దోవలో పడేస్తుంది. అంటే ఎయిర్ ఫోర్స్ వన్ వెనకాల మిజైల్ వదిలితే ఈ ఎలక్ట్రానిక్ కౌంటర్ మెజర్ ద్వారా సిగ్నల్స్ పంపించి ఆ మిజైల్ యొక్క డైరెక్షన్ని చేంజ్ చేయడం జరుగుతుంది. అలా చేంజ్ చేసినప్పుడు ఎయిర్ ఫోర్స్ వన్కి ఏ ప్రమాదం జరగదు. ఎయిర్ ఫోర్స్ వన్లో ఇంకో టెక్నాలజీ ఏమిటంటే bullet proof and blast proof structure. విమానపు శరీరం బలంగా తయారు చేయబడింది. బాంబ్ లేదా బుల్లెట్లు తాకినా సరే తట్టుకోగలిగే శక్తి ఉన్న మెటీరియల్తో ఈ విమానం అన్నది తయారు చేయబడింది. ఎయిర్ ఫోర్స్ వన్లో ఆహారం మరియు జీవన సదుపాయాల గురించి తెలుసుకుందాం. ఈ విమానంలో ఫుల్ సైజ్ కిచెన్ ఉంటుంది. ఒకేసారి 100 మందికి భోజనం సిద్ధం చేయగల కిచెన్ ఎక్విప్మెంట్స్ అమర్చడం జరిగింది. వాటర్ ప్యూరిఫికేషన్ సిస్టమ్ కూడా ఈ ఎయిర్ ఫోర్స్ వన్లో ఒక భాగమే. విపత్తి సమయంలో స్వయం సమృద్ధి జీవనం అంటే ఎలాంటి బయట సహాయం లేకుండా కొన్ని రోజుల పాటు జీవించగలరు. గ్లోబల్ పవర్ ప్రొజెక్షన్ అంటే ఎయిర్ ఫోర్స్ వన్ ఎక్కడ ల్యాండ్ అయినా అది ఆ దేశపు ప్రజలకు మరియు ప్రభుత్వానికి ఒక పవర్ఫుల్ మెసేజ్ పంపుతుంది. Air force one strategic layout design తోటి నిర్మించడం జరిగింది. 3 అంతస్తుల కాన్ఫిగరేషన్తో ఈ విమానం డిజైన్ చేశారు. ముందు భాగం అధ్యక్షుడు అధికార విభాగాలు, రెండో విభాగంలో కమ్యూనికేషన్ సెంటర్, సమావేశాలు, వైద్య విభాగం, చివరి భాగం సిబ్బంది, భద్రతా బృందం, మీడియా. ఇలాగా 3 విభాగాల్లో ఈ ఫ్లైట్ని డిజైన్ చేయడం జరిగింది. చివరగా ఎయిర్ ఫోర్స్ వన్ అనేది కేవలం ఒక విమానం కాదు, అది ఒక ఇంజనీరింగ్ అద్భుతం, రాజకీయ శక్తి ప్రతీక మరియు ప్రపంచంలో అత్యంత అభివృద్ధి చెందిన ఫ్లయింగ్ కమాండ్ సెంటర్.
దీని నిర్మాణం, డిజైన్, టెక్నాలజీ అన్నీ ఒక దేశాధినేతకు అవసరమైన రక్షణ, కమ్యూనికేషన్, ఆత్మనిర్భరత అన్నిటినీ ఒక చోట కలిపాయి. AirForceOne అనేది ఒక ఎగురుతున్న కార్యాలయం కాదు, అది ఒక దేశాధినేతకు అత్యున్నత స్థాయిలో గౌరవం, రక్షణ మరియు శక్తిని ఇచ్చే వేదిక. ఇది టెక్నాలజీ, రాజకీయ నాయకత్వం, మిలిటరీ సాంకేతికత ఇవన్నీ కలిపి ఒక అద్భుతమైన విజయం. భవిష్యత్తులో ఎయిర్ ఫోర్స్ వన్ని VC-25Bగా రూపొందించడం జరుగుతుంది. ప్రస్తుతం నూతన తరం AirForceOne రూపొందిస్తుంది. అదే VC-25B. ఇది బోయింగ్ 747-8 ఆధారంగా తయారవుతుంది. VC-25Bలో ఉండే టెక్నాలజీస్ ఏంటంటే మరింత సమర్థవంతమైన ఇంధన వినియోగం, అధునాతన డిజిటల్ టెక్నాలజీ, రాకెట్ లాంచ్ మరియు సైబర్ యుద్ధ పరిస్థితులకు తగిన రక్షణ, అభివృద్ధి చెందిన communication technology, modern interior designs. ఈ విమానాలను 2027-28 నాటికి అమెరికా ఎయిర్ ఫోర్స్ సేవలో ప్రవేశపెట్టనుంది. VC-25B గురించి నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు మళ్ళీ వస్తాను. మీరు ఈ వీడియోని ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ప్రేమతో నా ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయండి.